వనమాలి గాయతి వనమాలి మధురం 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 గాయతి వనమాలి. పరమహంస హృదయోత్సవకారి పరమహంస హృదయోత్సవకారి పరమహంస హృదయోత్సవకారి. ఆ ఆ పరమహంస హృదయోత్సవకారి పరమహంస హృదయోత్సవకారి పరమహంస హృదయోత్సవకారి పరిపూరిత మురళీరవధారి పరిపూరిత మురళీరవధారి పరిపూరిత మురళీరవధారి గాయతి వనమాలి మధురం గాయతి వనమాలి మధురం గాయతి వనమాలి. పరమహంస హృదయ ఉత్సవకారి అది పరమేశ్వరుడు. కనుక ఈ ఉత్సవాలన్నీ మొట్టమొదట ఎక్కడ జరుగుతాయంటే, ఇప్పుడు ఈ యజ్ఞమే జరుగుతూ ఉందనుకోండి, ఎంతో ఇది మహోత్సవంగా కనపడతా ఉంది, మహోత్సాహాన్ని ఇస్తూ ఉంది అందరికీ, కానీ ఇది ఎక్కడో హృదయంలో కదిలి ఉంటుంది అంతే. కాబట్టి మన ప్రపంచంలో ఏవైతే భగవత్ సంబంధమైనటువంటి ఉత్సవాలను చూస్తూ ఉంటామో, కళ్యాణకరమైనటువంటి శుభకరమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయో, ఇవన్నీ కూడా మొట్టమొదట మహాత్ముల యొక్క హృదయాల్లో కదులుతాయి. మహాత్ములకేమి ధనం ఉండదు, ఏముండదు. ఇది రాసినటువంటి వ్యక్తి ఈ కీర్తన సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు దిగంబరగా తిరుగుతూ ఉన్నాడు కావేరీ నది తీరములో. అటువంటి అవధూత రాసినటువంటి కీర్తన ఇది. కనుక వాళ్ళ దగ్గర ఏముండదు. కనుక పరమేశ్వరుడికి కావలసినటువంటి ఉత్సవాలన్నీ ఏ ఖర్చు లేకుండా మానసికంగా చేసుకుంటారు. అది మానస పూజ, మానస ధ్యానం, మానస జపం అంత మనసులోనే జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోగలరు ఆనందంగా. ఇట్లా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఉత్సవాలని ఉత్సాహంతో హృదయంలో మహాత్ములు జరుపుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే ఆనందిస్తారో ఆంతర్యంలో అవి బాహ్యంలో ఆవిష్కరింపబడుతూ ఉంటాయి. కాబట్టి వాటికి స్ఫూర్తినిచ్చేటువంటి వాడు, ఊతనిచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు గనక పరమహంస హృదయోత్సవకారి, పరమహంస హృదయోత్సవకారి పరిపూరిత మురళీరవధారి, పరిపూరిత మురళీరవధారి గాయతి వనమాలి మధురం గాయతి వనమాలి మధురం గాయతి వనమాలి. వాళ్ళ హృదయాల్లో ఉత్సాహాన్ని నింపేటువంటి వాడు భగవంతుడే. ఎట్లాగూ పరిపూరిత మురళీరవధారి. కాబట్టి మురళిలో తన యొక్క దివ్యమైనటువంటి శోభను ఎట్లాగైతే నింపి ఒక్క వెదురు కొయ్యలో విశ్వమోహన రాగాన్ని ఆవిష్కరింపజేశాడో పరమేశ్వరుడు వాసుదేవుడు, అలాగే పరమహంసల యొక్క హృదయాల్లో, భక్తుల యొక్క హృదయాల్లో ఈ ఉత్సవాల్ని, వేడుకల్ని మొట్టమొదట ఆవిష్కరిస్తాడు. ఆ తర్వాత అవి బాహ్యంలోకి వస్తాయి. కనుక నందుడికి ఈ ఉత్థాన మహోత్సవం అద్భుతంగా చేయాలి. మొట్టమొదట నందుడిలో కలిసి కదిలింది, ఆ తర్వాత చాలా అద్భుతంగా జరుగుతుంది. నిన్ననే మనం చూచాం, నంద గోకులమంతా కూడాను ఆనంద తాండవం జరుగుతూ ఉంది భగవంతుని యొక్క దివ్యమైనటువంటి జననం జరిగిన తరువాత. కనుక ఆ పండుగ కేవలం యశోద ఇంటికే పరిమితమైంది అని కాకుండా ఇది మా గోకులానికంతా పండుగ అనేటువంటి భావనతో అందరూ చేసుకుంటూ ఉండారు. కావలసినవన్నీ కూడాను తెప్పించారు, దివ్యంగా అన్నీ తయారు చేసేసారు. పంచభక్ష పరమాణాలంతా కూడా తయారైపోయినాయి, తినడానికి కూడా అందరూ సిద్ధంగా ఉండారు. కాబట్టి తల్లులకి ఏ విధమైనటువంటి చీరలు ఇవ్వాలి, మగవాళ్ళకి ఏ విధమైనటువంటి వస్త్రాలు ఇవ్వాలి, అవన్నీ కూడా తెప్పించి పెట్టారు. ఇక అద్భుతంగా నడవబోయేటువంటి సమయంలో యశోదకు ఒక ఆలోచన వచ్చింది.
నిజమే. ఈ 3 నెలల నుంచి చూస్తున్నా ఈ ముచ్చట. ఎప్పుడు గొడవ పెడతాడో తెలియదు, ఏ విధంగా పెడతాడో తెలియదు. ఇప్పుడేమో మనం ఇవన్నీ తెచ్చుకున్నాం, ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉన్నాం. తీరా అప్పుడు ఏదైనా పేచీ పెట్టాడనుకో, గొడవ పెట్టాడనుకో, అనవసరమైన లొల్లి. అందువల్ల వాళ్ళకి అవన్నీ ఇచ్చేటప్పుడు ఈయన గొడవ లేకుండా ఈయన ఎక్కడైనా ఉంచితే బాగుండు అని ఆలోచించింది. ఇంటి ముందు ఓ చెట్టు కింద బండి ఉంది. అది శకటాసనం. శకటం అంటే బండి. ఒక బండి ఉంది. ఇప్పుడు అనుకున్నది ఇది మంచి ప్లేస్, హాయిగా గాలి వస్తూ ఉంది చల్లగా అని చెప్పి ఆ బండి కింద మెత్తని పరుపులు చిన్న చిన్నవి తీసుకెళ్ళి ఆయనకి వేసి పట్టు వస్త్రాలంతా అక్కడ కప్పి అక్కడ పండబెట్టింది. చూడండి. ఆ తర్వాత అనుకున్నది ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళందరూ కూర్చోవడానికి విశాలంగా ఉండాలి, వాళ్ళకంతా అకామిడేట్ చేయాలి కనుక ఇంట్లో ఈ పెరుగు దుత్తలు, పాల కుండలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటే ఎట్లా అని తీసుకెళ్ళి వాటిని ఆ బండి మీద అవన్నీ కూడా పెట్టి స్వామిని కింద పెట్టి వచ్చి బ్రహ్మాండంగా కార్యక్రమం నడుస్తూ ఉంది. చూడండి ఎట్లా కార్యక్రమం చేసేది ఆయన కోసం. కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ లోపలికి వచ్చారు. ఎవరి కోసం అయితే కార్యక్రమం చేస్తున్నామో ఆయన బయటకు పోయాడు. వన్ థింగ్, పాలకుండలు, నేతి దుత్తలు, పెరుగు దుత్తలు ఇవన్నీ కూడాను బండెక్కి కూర్చున్నాయి. ఎవరి కోసమైతే ఈ ఉత్థాన మహోత్సవం ఎవరిదో ఆయన్ని మాత్రం బండి కింద పెట్టారు. ఇది విచిత్రం. అందరం చేసేది ఇదే కదా. వైకుంఠ ఏకాదశి ఏం చేసి ఉంటారు నిన్న చెప్పండి? మొన్న ఏదో ఈ కార్యక్రమం నడుస్తూ ఉండింది కనుక ఒక తమాషా జరిగింది, కానీ అసలు లేకపోయి ఉంటే సినిమా పోయి ఉంటారేమో, చెప్పలేము. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి జాగరణ, శివరాత్రి జాగరణ మేము చిన్నప్పుడు కూడా చూసేటువంటి వాళ్ళం ఆ రోజుల్లో. ఇప్పుడేమో నాకు తెలియదు కానీ నేను చెప్పేది ఒక 45, 50 సంవత్సరాల విషయం. అప్పట్లో ఒక్క టికెట్ మీద 2 సినిమాలు చూపెట్టేవాళ్ళు వైకుంఠ ఏకాదశికి. ఎందుకంటే వీళ్ళు జాగరణ కనుక ఒక థియేటర్లో 2 సినిమాలు చూసేవాళ్ళు, టికెట్ ఒకటే. ఆ తర్వాత వేరే సినిమాకు పోయేవాళ్ళు, వేరే థియేటర్కి పోయేవాళ్ళు, అక్కడ 2 సినిమాలు చూసేవాళ్ళు, తెల్లారిపోతుంది. అప్పుడు అనుకుంటారు జాగరణ చేశాం గనక శివరాత్రి జాగరణ, వైకుంఠ ఏకాదశి జాగరణ, పుణ్యమంతా మనకి వస్తుంది. జాగరణ యొక్క ఉద్దేశం ఏంటి? భగవంతుని యొక్క చైతన్యంలో నువ్వు మేలుకొని ఉండాలి, భక్తిలో నువ్వు మేలుకొని ఉండాలి, కార్యక్రమాల్లో నువ్వు మేలుకొని ఉండాలి, జపంలో మేలుకోవాలి, ధ్యానంలో మేలుకోవాలి. అది కానీ ఉద్దేశం. నేను సినిమాలో పోయి మేలుకుంటాను, నాటకాలు వేసేవాళ్ళు, సినిమాలు వేసేవాళ్ళు, రకరకాలు ఇంకెన్నైనా ఉంటాయి. కనుక భగవంతుని కోసం పండగ చేయడం. ఇప్పుడు పండగ అంటే ఏదొచ్చినా ఏ పర్వదినమైనా సరే భగవంతుని కోసం చేసేటప్పుడు భక్తి ప్రధానంగా ఉండాలి. కానీ అసలు పండగ రాబోయే ముందు ఆలోచిస్తారు, ఏమేమి తింటాం, ఏమేం చేస్తాం, ఏమేం బట్టలు కట్టుకో, ఇవన్నీ జరుగుతాయి. కొత్త బట్టలు కట్టుకోవాలి, అభ్యంగన స్నానం చేస్తాము, కొత్త బట్టలు కట్టుకుంటాము, మంచి భోజనాలు భోంచేస్తాం. కానీ ఇది ప్రధానం కాదు. అవి ఎప్పుడైనా నువ్వు చేయొచ్చు. నీకు శ్రీరామనవమి ఎప్పుడూ రాదు, నీకు కృష్ణాష్టమి రోజు రమ్మంటే రాదు. నువ్వు కావాలంటే రోజు బూరెలు తినొచ్చు, కానీ కృష్ణాష్టమి మాత్రం ఎప్పుడైతే వస్తుందో అదంత పరమ పవిత్రమైనటువంటి రోజు కనుక భక్తులు దాన్ని భక్తితో జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ రోజే మనం అన్నీ వదిలిపెట్టి మిగతా ప్రాపంచికంగా అన్నీ పట్టుకొని ఉంటాం. ఏమో యశోద విషయంలో కూడా అదే జరిగింది. బహుశా మనకు చెప్పడం కోసం ఏమన్నా వ్యాసుడు రాశాడేమో నాకు తెలియదు. కనుక స్వామిని తీసుకెళ్ళి అట్లా పెడితే ఆయన కాముగా ఉండాడు. ఓహో, నిత్యమైనటువంటి నన్ను తీసుకొచ్చి బండి కింద పెట్టారు, అనిత్యమైనటువంటి పెరుగుదొత్తల్ని పాలకొండలు తీసుకెళ్ళి పైకి పెడతారా, పోండి, మీరు చేసే పనులు మీరు చేయండి, నేను చేసే పనులు నేను చేస్తాను. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాం ఉంటుంది కదా.